హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం వచ్చి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి, ఇప్పుడు రీసెంట్గా పెట్టిన వాళ్ళకి, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు జరిగిన అనుభవాలు, అంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అంతా కూడా తోటి యూట్యూబర్లతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతున్నది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు, అర్థమవుతుందా? కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి నాకు జరిగిన కొన్ని సలహాలు, నేను పాటించిన కొన్ని సలహాలు మీరు ట్రై చేయండి. మీరు మెయిన్ ఏం చేయాలంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు మీ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ మిందే మళ్ళీ రకరకాలు చేశారంటే కనుక అది కంటెంట్ మారిపోతుంది. అంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు ఒకవేళ భక్తి ఛానల్ పెట్టినారనుకోండి, దాంట్లో ఓన్లీ భక్తి వీడియోస్ మాత్రమే పెడుతూ ఉండాలి. అలాగా భక్తి వీడియోస్ చూసే వాళ్ళకి ఈ ఛానల్ని రికమెండ్ చేస్తుంది. మీకు అర్థమవుతుందా? ఏదైనా కానీ ఒకటే కాన్సెప్ట్. ఇప్పుడు భక్తి వీడియోస్ పెట్టి మళ్ళీ వేరే ఏదైనా టెంపుల్ వీడియోస్, వంటల వీడియోస్ పెట్టారనుకోండి, మిక్స్ అయిపోతుంది. అప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది, ఎవరికి రిఫర్ చేయాలో అర్థమయ్యలేదనమాట. అందుకు ఏదైనా ఒకటే కాన్సెప్టే. ఒకవేళ మీకు 2-3 కాన్సెప్టే 2-3 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోండి, పర్లేదు, ఓపెన్ చేసుకోండి. ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఒక కాన్సెప్ట్తోనే పెట్టుకోవాలి. కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు, ఇంతకుముందు పెట్టిన వాళ్ళు కూడా ఏదైనా ఒకటే కాన్సెప్ట్ మీద, ఇప్పుడు ముందుగా అట్లా కంబైన్డ్గా ఉంటే ఇక నుంచి ఒక కాన్సెప్టే, ఏదైనా ఒక కాన్సెప్టే తీసుకొని వెళ్తూ ఉండండి. అంతేకాకుండా మీకు కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఏదైనా కానీ ఇప్పుడు మీరు పెట్టిన వీడియోకి సంబంధించింది ఒక కామెంట్ చేశారనుకోండి, చాలామంది ఊరికే లైక్ చేసి విడిచిపెడుతున్నారు. వాళ్ళు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగారంటే ఆ క్వశ్చన్కి మీరు రిప్లై కామెంట్ కంపల్సరీగా పెట్టాలి. అర్థమవుతుంది కదా మీకు? రిప్లై కామెంట్ కంపల్సరీగా పెట్టాలి. పెడితే అది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. వాళ్ళకి నచ్చడం వల్ల, మనం కామెంట్స్ పెట్టడం వల్ల, వాళ్ళకి నచ్చి లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రిఫర్ అవుతుంది. అలాగా చాలామంది నేను చూశాను, చాలామంది కొంతమంది నేను ఎక్కువ అంటే యూట్యూబ్లో బాగా కామెంట్స్ వచ్చినవి చదువుతూ ఉంటాను. బాగా ఫుల్ ఫేమస్ అయిన వాళ్ళు కొంతమంది అసలు రిప్లై ఇవ్వరు, కానీ కొంతమంది ఫుల్ ఫేమస్ అయిన వాళ్ళు కూడా ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తారు. అది వాళ్ళ మెయిన్ క్లిక్. వాళ్ళకి ఏమంటే ఇంత పెద్ద ఛానల్ ఉన్నా కూడా కామెంట్ చేయడం వల్ల, అరే మాకు రిప్లై ఇచ్చారు, మేము అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు అన్నది ఉంటుంది. చిన్న ఛానల్ కానీ పెద్ద ఛానల్ కానీ ఎవరైనా కానీ కంపల్సరీ మీ వీడియోకి కామెంట్ వచ్చిందంటే మాత్రం కంపల్సరీగా రిప్లై ఇవ్వాలి. ఇప్పుడు నాకు జరిగిన అనుభవంలో నేను చెప్తున్నా. అలా చేయడం వల్ల చాలా ఉపయోగం. ప్లస్ ఒక్కటే కంటెంటే ఉండాలి మీకు, ఒకటే కంటెంట్ ఏదైనా సరే ఒక కంటెంట్. అరే ఇప్పుడు వంట ఛానల్ ఉందనుకోండి, నాకు ఇంకోరు వంట ఛానల్ పెట్టారు అంటే నాది క్లిక్ అవుతుంది లేదు, ఏం లేదు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఏదైనా ఒకటే కంటెంట్. ఇప్పుడు నా ఛానల్లో తీసుకుంటే ఆల్మోస్ట్ అన్ని భక్తి వీడియోసే ఉంటాయి. ఓన్లీ గుళ్ళ టెంపుల్, గుడి తిరిగేటివి ఇవి. ప్రతిదానికి ప్రతి కామెంటరీకి రిప్లై ఇచ్చాను అనమాట.
అలాగా మీరు ప్లస్ థంబ్నెయిల్స్ అంటే ఇప్పుడు వీడియోస్ చేసిన తర్వాత పైన థంబ్నెయిల్స్ పైన లెటర్స్ రాసి పెడతాం కదండి పైన పోస్టరు, ఆ పోస్టర్ కూడా బాగా నీట్గా క్లారిటీగా ఉండాలి, మ్యాటరు బాగా అర్థం అవ్వాలి. మీరు చేసే ప్రతి వీడియో ఎడిటింగ్ ఉంటుంది కదా, ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ప్రతి ఒక్కటి బాగా కంటెంట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే విధంగా వెళ్తూ ఉండాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే వీడియోస్లో ఇప్పుడు వీడియోస్ తీసారనుకోండి, వీడియో అప్లోడ్ చేస్తారు గుడిలో కానీ ఏదైనా కానీ వీడియో, ఇప్పుడు ఇంట్లో పక్కన చిన్న ఒక మూవీ సాంగ్ కానీ టెంపుల్ సాంగ్ కానీ ఇలా ఏదన్నా కానీ చిన్న మన వీడియోస్లో షార్ట్స్లో అయితే యూట్యూబ్ లైబ్రరీలో ఉంటాయి మ్యూజిక్స్, అవి వాడుకోవచ్చు, కాపీరైట్ పడదు. అది కాకుండా మనం వీడియోస్లో ముందుగానే ఎడిటింగ్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఎడిటింగ్ చేసేటప్పుడే పాట యాడ్ చేస్తున్నారు. ఆ పాట యాడ్ చేయడం వల్ల కాపీరైట్ పడుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పడకపోయినా భవిష్యత్తులో కంపల్సరీగా కాపీరైట్ పడుతుంది. ఎడిటింగ్ చేసేటప్పుడు ఎటువంటిది పెట్టుకోవద్దు, ఓన్లీ మీ వాయిస్ ఓవర్ మాత్రమే చెప్పండి. సాంగ్స్ వాడటం, మ్యూజిక్ వాడటం అస్సలు, సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అస్సలు వాడకండి. ప్రతి ఒక్కటి నేను వాడాను, వాడి ట్రై చేసి కాపీరైట్ కంపల్సరీగా పడుతుంది. అది ఏమి ఎక్కువ వ్యూస్ వస్తాయి అన్నప్పుడు కాపీరైట్ వాడు అప్లై చేస్తారనమాట. అంటే ఆ సాంగ్ ఎవరైతే రైట్స్ తీసుకుంటారో వాళ్ళు అప్లై చేస్తారు. అప్పుడు మనకి ఆ టైమింగ్ వచ్చే వాచ్ అవర్ అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీరు గమనించాలి ఇది. కాపీరైట్ పెట్టిన వాళ్ళు మనకు వచ్చే వాచ్ అవర్ టైం అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకి రాదు. మనకేం వ్యూస్ చూపిస్తుంటుంది, టైమింగ్ చూపిస్తుంది, కానీ అది మనకి కౌంటింగ్ రాదు. ఇవి ముఖ్యంగా మీరు గమనించాల్సింది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Dssdharmavaram. ఇలాంటి టిప్స్ ఇంకా ఉన్నాయి, చెప్తాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు, పెట్టిన వాళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఒకటి, అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. నా ఛానల్లో ఎక్కువ భక్తి వీడియోస్ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదే వేరే వేరే ఛానల్ అంటే ఇట్లా గేమ్స్కి దీనికి దీనికి ఉంటాయి, కానీ నాది కూడా చిన్న ఛానల్, నాకు తెలిసినవి చెప్పాను, ఇంకా ఉన్నాయి చెప్పేది. వీడియో లెంత్ అవుతుందని స్టాప్ చేస్తున్నా. మరి ఇంకో వీడియోతో కలుసుకుందాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.